ఆయుః కీర్తిం ప్రజాం దదుః. భాగధేయేనైవైనం ప్రణయతి. బ్రాహ్మణ ఆర్షేయురుద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావతీర్వై దేవతాస్తా సర్వా వేదవిది బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నాశీలం కీర్తయేదేత ఏవ దేవతా ప్రీణాతి. పర్యాప్త్యానంతరాయాయ సర్వస్తోమోదిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య సిద్ధ్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతితిష్ఠతి. పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతితిష్ఠతి.
శ్రీమన్నారాయణ నారాయణ హరి హరి.
శ్రీమన్నారాయణ నారాయణ హరి హరి.
శ్రీమన్నారాయణ నారాయణ.
సూర్యాపేట పట్టణం నుండి మా కాంగ్రెస్ పార్టీ మిత్రులు అన్నమయ్య రాము గారు, కోడి శివ గారు, మిగతా వారి బృందం ఐదు మంది వెంకటేశ్వర స్వామి సన్నిధికి తిరుపతికి పాదయాత్ర ద్వారా సూర్యాపేట నుంచి బయలుదేరిపోతా ఉన్నారు. 22 రోజులు దాదాపు 600 కిలోమీటర్లు ఉన్న పాదయాత్ర దిగ్విజయంగా జరగాలని వీరు మనస్ఫూర్తిగా మా పార్టీ పక్షాన ఈరోజు మా ప్రియతమ నాయకులు దామోదర్ రెడ్డి గారు అయితేంది, యువ నాయకులు సర్వోత్తమ్ రెడ్డి గారు అయితేంది, ఈ కార్యక్రమం రావాల్సి ఉంటే కొన్ని అనివార్య కారణాలు రాలేదు. వారు కూడా వీరికి శుభాశీస్సులు అందజేయమని తెలియపరిచినారు. వీరు క్షేమంగా పోయి క్షేమంగా రావాలి, భగవంతుని సన్నిధికి మంచిగా పోయి రావాలని చెప్పి కోరుకుంటూ
జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.